విజయవాడలో నీటి గోతులో ఇరుక్కున్న మంత్రి నారాయణ కారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం విజయవాడలో మంత్రి నారాయణ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరతో కలిసి గురువారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆయన విజయవాడ పైకాపురం, కండ్రిక, సుందరయ్య నగర్ ప్రాంతాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా వరద ముంపు ప్రాంతాల్లో బాధితులను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ కారు నీటి గోతులో ఇరుక్కుపోయింది. సిబ్బంది క్రెయిన్ సహాయంతో కారును గోతుల నుంచి వెలికితీశారు. అనంతరం మంత్రి పర్యటన కొనసాగింది.